బాగా కష్టాల్లో ఉన్నారా అయితే ఇలా చేయండి అఖండ ధనలాభం హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది మనలో చాలామందికి డబ్బు కష్టాలు ఉంటాయి ఇంట్లో ఏదో ఒక సమస్య ఏర్పడుతూనే ఉంటుంది అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటించడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహంతో విపరీతమైన ధనాన్ని పొందవచ్చు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి డబ్బులు ఆకర్షించే శక్తివంతమైన పరిహారాలను ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా వీడియోని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి డబ్బులు ఆకర్షిస్తారు మీ జీవితంలో ఎన్ని కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి ఈ వీడియోలో చెప్పే విధంగా చేసి చూడండి ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది మీ ఇంటికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది తిన్నా తరగని ఆస్తి లభిస్తుంది మరి ఇంకెందుకు ఆలస్యం వీడియోలోకి వెళ్ళిపోదాం మనం ఎన్ని పూజలు చేసినా సరే దేవుని నామస్మరణ మాత్రం మర్చిపోకూడదు దేవుళ్ళకే దేవుడు ఆ పరమేశ్వరుడు కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి ఈ మంత్రాన్ని ప్రతిరోజు చదవడం ఇక మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగించి ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడు మన హిందూ ధర్మంలో రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి రూపంగా పోలుస్తారు ఎందుకంటే సముద్రం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్రంలో లభించే రాళ్ళు ఉప్పు లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున మీ ఇంటికి రాళ్ల ఉప్పును తెచ్చుకోండి శుక్ర శుక్రవారం రోజున లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది లక్ష్మీదేవి ఉన్న ఇళ్లలో డబ్బు నిండుగా ఉంటుంది కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం తదాస్తు దేవతలు నిజంగానే ఉన్నారని వేద పండితులు చెబుతున్నారు తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారట తదాస్తు దేవతలు తిరిగే సమయంలో మన మనసులో ఏది కోరుకున్నా సరే తదాస్తు దేవతలు తదాస్తు అనగానే అవి ఖచ్చితంగా నెరవేరుతాయట సాయంత్రం సమయంలో సుమారు ఆరు నుండి ఏడు గంటల మధ్యలో తదాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారని నమ్మకం ఈ కాబట్టి ఈ గంట సమయంలో మీరు వీలైనంత వరకు ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా మీకున్న కోరికలన్నీ మీ మనసులో అనుకోండి ఇలా కొన్ని రోజులు చేస్తూ ఉండండి ఏదో ఒక రోజున ఆ తదాస్తు దేవతలు ఆశీర్వాదంతో మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకులతో ఆకు పూజ చేయించండి పూజించిన తమలపాకులకు అత్యంత దైవశక్తి ఉంటుంది కాబట్టి పూజించిన తమలపాకులను మీ బీరువాలో పెట్టుకోండి మీ ఇంటికి డబ్బు వస్తూనే ఉంటుంది కాబట్టి రావి చెట్టును పూజించడం వల్ల అఖండ రాజయోగం లభిస్తుందని నమ్మకం ఏదైనా ఒక శనివారం రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేయండి విష్ణుమూర్తి అనుగ్రహంతో జన్మజన్మల అదృష్టం కలుగుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది ఇక నిమ్మకాయతో చేసే కొన్ని పరిహారాలు చాలా శక్తివంతమైనవి నిమ్మకాయ అంటేనే అమ్మవారి స్వరూపం మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఒక గాజు గ్లాసు తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి ఒక నిమ్మకాయను వేయండి దీన్ని మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి వారానికి ఒకసారి ఈ నీటిని మారుస్తూ ఉండాలి ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బిర్యానీ ఆకుతో చేసే పరిహారాలు చాలా మంచి ఫలితాన్ని ఇస్తాయి ఒక బిర్యానీ ఆకును తీసుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది మనీ ప్లాంట్ మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు ఎవరింట్లో అయితే మనీ ప్లాంట్ మొక్క ఉంటుందో అలాంటి వాళ్ళ ఇళ్లలో ఎక్కువగా డబ్బు ఉంటుంది అయితే మనీ ప్లాంట్ మొక్కను పెంచాలనుకునేవారు బయట కాకుండా మీ ఇంటి వెనుక వైపున పెంచుకోండి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది మనలో చాలామంది కాళ్లకు నల్ల దారాలను కట్టుకుంటారు అలాగే చేతులకు దేవుని దారాలను కట్టుకుంటారు కానీ కొంతమంది మాత్రం కఠిన దారాన్ని తీయకుండా అలాగే ఉంచుకుంటారు కానీ ఇలా అస్సలు చేయకూడదు ప్రతి నెలలో ఒక పౌర్ణమి వస్తుంది ప్రతి పౌర్ణమి రోజున మీ కాళ్ళకు ఉన్న నల్ల దారాలను తీసి కొత్త దారాన్ని కట్టుకోవాలి అలాగే మీ చేతులకు ఉన్న దేవుని దారాలను కూడా తీసి వేరే దారాలను కట్టుకోవాలి ఇలా చేస్తేనే మీపై ఎల్లవేళలా దేవుని ఆశీర్వాదం ఉంటుంది ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు స్త్రీలు ఒక కర్పూరాన్ని వెలిగించి ఆ ఇంటి మొత్తానికి చూపించాలి ఇలా చేయడం ద్వారా వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి తులసి మొక్క ఉన్న ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి ప్రతి శుక్రవారం తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయాలి ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇంట్లో కాసుల వర్షం కురుస్తుంది ఒక్కోసారి మన ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తాయి మీ ఇంట్లో నల్ల చీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం కాబట్టి మీ ఇంట్లో ఎప్పుడైనా నల్ల చీమలు కనిపిస్తే వాటికి పంచదార వేయండి ఖచ్చితంగా మీ ఇంట్లో అంతా శుభం జరుగుతుంది ఇళ్లలోకి పావురాలు వస్తూ ఉంటాయి మీ ఇంటి ముందుకు పావురాలు వస్తే అది లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి